చేస్తే మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని మీ డౌట్స్ అన్ని మాట్లాడుకుని వెళ్తురు కానీ ఫోన్లో అయ్యే ప- విషయం కాదు, ఎందుకంటే ఇతను చాలా బిజీ, ఇతను ఫోన్లో అసలు కాంటాక్ట్ అవ్వడు అని చెప్పని అన్నాడు. సరే అని మేము గుంటూరు వచ్చామండి ఇరవై తారీఖు. వచ్చిన తర్వాత ఇతన్ని కాంటాక్ట్ అయ్యాం ఫోన్లోనే. అతను ఎక్కడుంది మనకి అడ్రస్ చెప్పరు, ఫోన్లో కూడా మాట్లాడించరు. ఫోన్ ఎన్ని రకాలుగా వేరే వేరే పలు విధాల నెంబర్లతో ట్రై చేస్తే మా వా- ఒక్క నంబర్ ద్వారా ఎత్తాడు. ఫోన్ లిఫ్ట్ చేయగానే మేము ఇట్లా అండి యూరోప్ నుండి వచ్చాము, ల్యాండ్ తీసుకున్నాం కదా మీ దగ్గర, మీతో మాట్లాడాలంటే మాట్లాడితే ఏం లేదు, మీరు రిజిస్ట్రేషన్ చేయించుకుంటే చేయించుకోండి, లేకపోతే లేదని ఫోన్ పెట్టేశారండి. మాకు వెంటనే ఇంకా డౌట్ రేజ్ అయింది. రేజ్ అయ్యి ఇంకా మేము ల్యాండ్ చూసి చూడటానికి వెళ్ళాము. వెళ్ళి చూసి అక్కడ ఎంక్వైరీ చేసి కుక్క మల్లేశ్వర గారి నెంబర్ తీసుకున్నామండి. కుక్క మల్లేశ్వరరావు గారికి నిన్న ఈవినింగ్ మేము ఫోన్ కాల్ చేసాము. చేసి ఈ అగ్రిమెంట్ గురించి ప్రస్తావించామండి. ఏమండి మీకు నైంటీ ఫైవ్ సెంట్స్ ల్యాండ్ ఉందా నెమలకల్లో అంటే అవునమ్మా ఉంది అన్నారు. మీరు అమ్మారంటే అమ్మానమ్మా అన్నారు. ఎవరికి అమ్మారండి అని అడిగాం. ఎందుకమ్మా అన్నారు. ఇట్లా జాన్ షైద్కి మీరు అమ్మినట్లుగా మాకు చెప్పి మా దగ్గర అగ్రిమెంట్ చేయించాడండి అని అన్నాం. అంటే అతను ఏమంటున్నాడంటే ఈ జాన్ షైద ఎవరో మాకు తెలీదు, మేము అతనికి అమ్మలేదు అని చెప్తున్నాడండి. ఈ జాన్ షైదా అనే పర్సను అతని ల్యాండ్ ఓనర్ సిగ్నేచర్స్ అన్ని చీటింగ్ చేసి ఫోర్జరీ చేసి ఈ అగ్రిమెంట్ ప్రిపేర్ చేసి మాకు అగ్రిమెంట్ రాశాడండి. తను మే ఫిఫ్టీన్త్ను కొన్నట్లుగా అదే రోజు వన్ అవర్ డిఫరెన్స్లో మాకు అమ్మాడు. అతను డెబ్బై లక్షలు కొని మాకు ఎనభై లక్షలకి అమ్మినట్లు చూపిస్తున్నాడు. అయినా కూడా మేము కొనుక్కోవడానికి విల్లింగ్ అయ్యాం, ఎందుకంటే అతను బిజినెస్ చేసుకుంటున్నాడు. సరే అతని బిజినెస్ అతనిది, మనకు కావాల్సింది ల్యాండ్. కానీ నిన్న జరిగిన విషయంతో మేము హఠాత్తుగా షాక్ అయ్యామండి. అసలు అతను ఎవరో మాకు తెలియదు అంటున్నాడు ల్యాండ్ ఓనరు. ఇతను వెంటనే మేము కాంటాక్ట్ చేసి ఏంటండి ఇట్లా అని చెప్తున్నారు అంటే మీకు ఇష్టమే మిగిలిన అమౌంట్ కట్టి చేయించుకుంటే చేయించుకోండి, లేదా కట్టిన అమౌంట్ వదిలేసుకోండి అంటే మేము చెప్పాము లీగల్గా మేము ప్రొసీడ్ అవుతామండి, మేము కట్టిన అమౌంట్ ఎందుకు వదులుకుంటాము, ఊరికి డబ్బులు ఏమైనా వస్తున్నాయా, కష్టపడితే రావడం చాలా కష్టంగా ఉంది, మేము ఎందుకు వదులుకోమండి, మేము మీడియా ద్వారా అయినా వెళ్తాం లేదా లీగల్గా అయినా ప్రొసీడ్ అవుతామంటే మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మీరు మీడియాకి వెళ్తే మళ్ళీ ఫ్లైట్ ఎక్కి మీరు యూరోప్ వెళ్తారో లేదో చూసుకుందామని బెదిరిస్తున్నాడండి ఈ జాన్ షేదా అనే అతను. మాట్లాడించలేదండి. రైతుతో మాట్లాడిస్తానంటేనే కదండి మేము వచ్చాము అంటే లేదండి ఇప్పుడే అతను వెళ్ళిపోయాడు, అతను హైదరాబాద్లో ఉండేది, మధ్యాహ్నం నుండి ట్రైన్ అతనికి ట్రైన్ మిస్ అవుతాడని అతను వెళ్ళిపోయాడు. ఇదిగోండి అగ్రిమెంట్ హోల్డర్ అయితే ఇక్కడే ఉన్నాడు అని ఈ అగ్రిమెంట్ చూపించారండి. ఈ అగ్రిమెంట్ వచ్చేసి John Shaida Z P T C T D P party leader అండి, Krosuru incharge plus Krosuru incharge కూడా అంట ఇతను. ఈ పేరు ప్రస్తావించారు. ఇతను కూడా అక్కడ ఉన్నాడు. మా సిస్టర్ అడిగింది అదేంటండి మీరు కోటేశ్వరరావు కదా అగ్రిమెంట్ హోల్డర్ అన్నారు, మరి ఇప్పుడు ఇతని పేరు తీసుకొచ్చారేంటి, ఇతను అగ్రిమెంట్ చూపిస్తున్నారు అంటే లేదమ్మా ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా అతను చేస్తారు, ఇతను లీడర్ కాబట్టి ఇతను పబ్లిక్ లోకి రాడు, అతనే చేస్తాడు అన్నారు. సరే అగ్రిమెంట్ చూసుకున్నాము, సరే బాగానే ఉందిలే, అగ్రిమెంటే కదా ఇంపార్టెంట్ మనకి, రైతుతో డైరెక్ట్గా చేపిస్తాను అని ఇందులో కూడా అన్ని కమిట్మెంట్ చేపించారండి. సరే అని మేము మే ఫిఫ్టీన్త్న అగ్రిమెంట్ చేయించుకున్నామండి. మా సిస్టర్ పేరు తను ఇక్కడ ఉంటుంది కాబట్టి మేమేం చెప్పామంటే